నాగర్ కర్నూల్ పట్టణ మరియు గ్రామీణ పేద ప్రజల ఆరోగ్యం కోసమే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు మహావీర్ హాస్పిటల్ యజమానులు డాక్టర్ నరేన్, డాక్టర్ పూర్ణిమలు అన్నారు. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో మహావీర్ హాస్పిటల్ ప్రారంభించి మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సోమవారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు డాక్టర్ నరేన్, డాక్టర్ పూర్ణిమలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముఖ్యంగా ఆరోగ్యం పట్ల గ్రామీణ ప్రజలు నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని, వారికి అవగాహన కల్పించేందుకు తరచూ ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామన్నారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్, ఇతర పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పూర్ణిమ మాట్లాడుతూ, రోజు మనం తీసుకునే ఆహారం, వాతావరణంలో వస్తున్న మార్పులు, ఇతర విషయాలు, ఇతర కాలుష్యాల వల్ల ప్రతి ఒక్కరూ అనారోగ్యాల బారిన పడుతున్నారని, ఇలాంటి పరిస్థితిలో ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించరాదని, ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేసుకొని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలన్నారు. డాక్టర్ నరేన్ మాట్లాడుతూ, ఈరోజు నిర్వహించినటువంటి ఉచిత వైద్య శిబిరంలో రెండు వందల మందికి పైగా పెద్దలకు, వంద మందికి పైగా చిన్న పిల్లలకు ఉచిత పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు.
నా పేరు doctor Purnima, M D general medicine అండి. ఇక్కడ మహావేద్ హాస్పిటల్ మేము ఇది స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఇవాళ ఫ్రీ క్యాంప్ ఏర్పాటు చేశాము. ప్రజల నుండి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవాళ ఫ్రీ క్యాంప్లో నేను పద్నాలుగు సంవత్సరాలు పైబడిన వారందరికీ చూస్తానండి. మనం మెయిన్గా చూసుకోవాల్సినవి ఏంటి అని అంటే బీపీ, షుగర్, థైరాయిడ్, రక్తహీనత, బ్లడ్ తక్కువ అయిపోవటం. మెయిన్గా పద పద్నాలుగు ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళకి ఎక్కువ మనకి రక్తం తక్కువ అయ్యే సమస్యలు, దానివల్లనే కాళ్ళు గుంజడం, నీరసము, ఇవన్నీ మనకి ఎక్కువ కంప్లైంట్ చేస్తూ నెలలు సరిగ్గా రాకపోవటం, అవన్నీ వాళ్ళకి ఇప్పుడు తర్వాత వయసు పెరిగే కొద్దీ కూడా చాలా ఇబ్బంది చూపిస్తుంది. తర్వాత స్క్రీనింగ్ మనకి మెయిన్గా షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చూపించుకొని మెడిసిన్స్ వాడాలి. లేని వాళ్ళు కూడా మేము ఎప్పుడూ చూపించుకోలేదు అనకుండా ఇలా ఫ్రీ క్యాంప్స్ కానీ లేదంటే జనరల్ విజిట్స్ కానీ వచ్చి ఒకసారి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే తొందరగా, అంటే మొదటి స్టేజ్లో ఉన్నప్పుడే చూపించుకొని టెస్టులు చేయించుకోవడం వల్ల ఏదైనా ఉన్నా కొంచెం చిన్న చిన్న ఆహార మార్పులు, తర్వాత మన ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ, దీంతోనే కొన్ని మనం సెట్ చేసుకోవచ్చు. అప్పటికి వాటితో కూడా కంట్రోల్ అవ్వట్లేదు అంటే అప్పుడే మందులు. ప్రతి దానికి మందులు ఉండవండి. అసలు మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే అది దేనివల్ల వచ్చింది అది తెలుసుకొని దానికి మనం కరెక్ట్ సజెషన్ తీసుకొని దాన్ని ఫాలో అవుతే మనకి మార్పు అనేది చాలా తొందరగా మొదలవుతుంది. అదే ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు ఫస్ట్ అసలు కంట్రోల్ ఉందా లేదా, దాని ప్రకారం వాళ్ళు రెగ్యులర్గా కుదిరితే నెల, లేదంటే రెండు నెలలకు ఒకసారి ఖచ్చితంగా బీపీ ఎలా ఉంది, షుగర్ ఎలా ఉంది, మనం వాడుతున్న మందులు సరైనవేనా, సరిపోతుందా లేదా చూసుకో. ఒక మందు పెడితే జీవితాంతం అదే అనేది కాదండి, ఏమైనా ఎక్కువ తక్కువ అవుతుందా, జ్వరం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి షుగర్ డౌన్ అవుతూ ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మనం అందరికీ ఒకే తీరుగా ఉంటుందని మనం చెప్పలేం. ఒక్కొక్క పర్సన్ అంటే ఒక ఒక వ్యక్తికి ఇంకొక మరో వ్యక్తికి చాలా తేడా ఉంటుంది. సో వాళ్ళు అలా వాడుతున్నారు, నేను ఇలా వాడుతున్నాను, వాళ్ళకు గోళీ వద్దు, నాకు ఇది, అసలు వేరే వాళ్ళతో ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. మీరు చూపించే డాక్టర్ సలహా మేరకు అది ఓకేనా లేదంటే ఏమైనా మార్పులు చేయాలా చూసుకోవాలి. ఇంకొకటి, బీపీ ఉందని తెలిసింది కానీ కొంతమంది రారండి, వెళ్ళి గోళీ పెట్టించుకోండి అని చెప్తారు లోకల్లో చెక్ చేసిన వాళ్ళు. అమ్మో ఇప్పుడే బీపీ గోళీ పెడితే ఎప్పటికీ వాడాలేమో, ఓ సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత చూద్దాంలే, అలా అస్సలు ఆగకూడదు. చూయించుకోకుండా అవి పెరిగాయనుకోండి, సడన్గా గుండెపోటు, పక్షవాతం, కళ్ళు తిరగడం, వీటికి అయ్యే ఖర్చు, ఇవి వచ్చిన తర్వాత వాడే గోళీలు అసలు మనం వాటిని ఊహించలేము కూడా. ఎప్పుడైనా మీకు ఎక్కడైనా చెక్ చేస్తే ఎక్కువ వస్తుంది, ఇబ్బంది అవుతుంది అంటే తక్షణమే డాక్టర్ సలహా మేరకు దాన్ని ఏం చేయాలి, మన ఆహారంలో మార్పులు ఏమైనా ఉంటే కనుక్కోవాలి, దానికి ఏమైనా గోళీలు అవసరమైతే ఫస్ట్ డాక్టర్ చెప్పిన మాట వినండి. అనవసరంగా ఎవ్వరూ గోళీలు పెట్టరు, పెట్టామంటేనే తప్పనిసరిగా వాడాలి. తర్వాత మళ్ళీ మీరు మంచిగా అన్ని ఆహార పదార్థాలు, అలవాట్లు, మందు, సిగరెటు, బీడి, దగ్గు కూడా నెల నుండి దగ్గుంది, రెండు నెలల నుండి దగ్గుంది, దగ్గు ఉంది అంటే షుగర్ ఏమైనా మొదలవుతుందా, టీబీ కానీ న్యూమోనియా ఏమన్నా ఉంటుందా, ఒక రెండు రోజులు చూడాలి. మీ ఇంట్లో చిన్న చిన్న మార్పులతో తగ్గిందంటే ఓకే, తగ్గట్లేదు అంటే వెంటనే డాక్టర్ని కలిసి నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి సలహా మేరకు మందులు వాడాలి. తగ్గింది అంటే ఓకే, తగ్గలేదు అంటే దానికి తగ్గ పరీక్షలు డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తారు, దాన్ని ఫాలో అవ్వాలి. ఏది ఏం కాదులే, ఇంతకు ముందంటే ఓకే, పెద్దవాళ్ళు ఉన్నారు బాగున్నారు, కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. మనం తినే ఆహారం కానీ, మన ఫిజికల్ యాక్టివిటీ కానీ, వాతావరణం కానీ, మనం చేసే పని కానీ అన్నీ మన హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. దేన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంది, అన్నీ చూపించుకోవాలి, దానికి తగ్గట్టు ఫాలో అవ్వాలి.
మేడం ఇంకోటి, ఇప్పుడు పీసీఓడి అని బాగా ఉన్నటువంటి ఉన్న జనరేషన్లో బాగా ఇబ్బందులు అవుతుంది కదా, దానిపై మీ ఎందుకు వస్తుంది ఆ పీసీఓడి, దేనివల్ల వస్తుంది, ఏం తింటే వస్తుంది, ఏం తినకూడదు, దాని గురించి.
ఓకే, ఇప్పుడు మీరు అడిగినట్టు పీసీఓడి అని చాలా ఎక్కువ అయిపోతున్నాయి. కరెక్ట్గా చెప్పాలంటే పద్నాలుగు పదిహేను అంటే మెచ్యూర్ మెనార్కీ అటైన్ అవ్వక ముందు నుండే వాళ్ళ బాడీలో బరువు పెరగటం అనేవి, అంటే తొందరగా పెద్ద మనిషి అయిపోవటం, కొంతమందికి లేట్గా పదహారు సంవత్సరాలు అయినా రాకపోవటం, పెద్ద మనిషి అయిన తర్వాత కూడా నెల నెల కరెక్ట్గా అవ్వకపోవటం, మూడు నెలలకి, నాలుగు నెలలకి, ఒక్కొక్కసారి సంవత్సరానికి. పెద్ద మనిషి అయిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాల వరకు మంత్ ఇర్రెగ్యులర్గా, అంటే రెండు నెలలు మూడు నెలలు రాకపోవడం అనేది నార్మల్. అది మన బాడీలో ఫిజియలాజికల్. మనం అడ్జస్ట్ చేసుకుంటే ప్రతి దానికి టైం ఉంటుంది. పిల్లల నుండే ఎక్సర్సైజ్, ఫ్రూట్స్ తీసుకోవటం, జంక్ ఫుడ్ అనేది తగ్గించడం మనం ముందు నుండే వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళు పెద్దగా అయ్యే వరకు దానికి అడ్జస్ట్ అయిపోతారు. ఇప్పుడు షుగర్లు ఇంతకుముందు అరవై ఏళ్ళకి వచ్చేవి, ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళకి షుగర్లు, బీపీలు. ఎందుకు అని అంటే మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళకి ఫ్రీగా స్క్రీనింగ్ చేసాము, ప్లస్ మెడిసిన్స్ కూడా అందరికీ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలానే.
నా పేరు డాక్టర్ నరేన్ అండి. నేను చిన్నపిల్లల వైద్య నిపుణుల్ని. మా హాస్పిటల్ స్టార్ట్ అయ్యి మూడు సంవత్సరాల సందర్భ మూడు మూడు మూడవ వార్షికోత్సవ సందర్భంగా ఇవాళ మన నాగర్కర్నూలు జిల్లా ప్రజలందరికీ మేము ఫస్ట్ మాకు సహకారాన్ని ఇటు సహకారాన్ని అందించిన ప్రజలందరికీ ధన్యవాదాలు జరుపు తెలుపుకుంటున్నాను. ఈ విష ఈ శుభ సందర్భంగా నేను అమ్మ హాస్పిటల్లో చేస్తాను, కానీ మా మేడం ఇక్కడ క్యాంప్ నిర్వహిస్తున్నందుకు నేను కూడా ఇక్కడ క్యాంప్ పెడితే బాగుంటుందని, పిల్లలకు కూడా ఉచితంగా వైద్యం చూస్తే బాగుంటుంది అనేసి ఇక్కడ క్యాంప్ నిర్వహించాము. దానికి విశేషమైన ఆదరణ కూడా లభించింది మాకు. ఇందుకు గాను చాలా సంతోషం వ్యక్తం పరుస్తున్నాను.
హాస్పిటల్ నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు మాది. మేడం దగ్గర చూపించుకుందామని వచ్చాను. మధ్యాహ్నం లోపలికి పోయినా కూడా ఏమేమైంది ఏం కదా
మీకు ఏం టెస్ట్ చేసింది మేడం?
షుగర్ టెస్ట్ చేసి
ఆ.
ఇవన్నీ మందులు ఫ్రీగా
ఏమన్నా మెడిసిన్ ఫ్రీ ఇచ్చారా?
తీసుకుంటున్నాను, ఫ్రీ అని చెప్పి.
ఫ్రీ అని చెప్పారా?
ఎండి ఖాజాబాబా, మాది పక్కన పల్లెటూరు తూడుకుర్తి గ్రామం. మేము ఇక్కడ ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఎండవేట్ల రోడ్డుకు ఉన్న హాస్పిటల్ మహాదేవ్ హాస్పిటల్, జామా మస్జిద్ పక్కన ఉన్న హాస్పిటల్. ఈరోజు ఫ్రీ క్యాంప్ ఉంది ఇక్కడ. అంటే మేము సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మాకు బీపీ, షుగర్లు అన్నీ చెక్ చేయడం జరిగింది ఫ్రీగానే. మన ఈ ట్రీట్మెంట్ కూడా సార్ దగ్గర చూపించుకున్నాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాకు మందులు కూడా ఉచితంగా ఇస్తున్నారు. మంచి అవకాశం ఇది పేదవాళ్లకు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో చాలామంది వస్తున్నారు. ఇక్కడ ఈ ఈ విషయం తెలుసుకొని చాలామంది వందల మంది వందలాది మంది వేల మంది కూడా వస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఇక్కడ పాలమూరు జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా ఇది పేద ఇది వెనుకబడిన ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ ఈ సౌకర్యం కల్పించినందుకు డాక్టర్ పూర్ణిమ మేడం గారికి మరియు సార్ నరేంద్ర నవీన్ సార్ గారికి కూడా మా తరపు నుండి ప్రతి ఒక్క ధన్యవాదాలు. ఇలాగే ఇంకా కొన్ని ఇలాగే ప్రతి సంవత్సరం కూడా సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు కూడా ఇలాంటి అవకాశాలు పేద ప్రజలకు అవకాశాలు కల్పించాలి. అందరు కూడా పేద ప్రజలు కూడా ఇక్కడ గతంలో కూడా నేను కూడా ఇక్కడ ఈ హాస్పిటల్లో చూపించుకున్నా. గతంలో పోయిన ఒక రెండు సంవత్సరం సంవత్సరంన్నర క్రితం నేను ఇక్కడ ట్రీట్మెంట్, నాకు డెంగ్యూ వచ్చినుండే. డెంగ్యూ వస్తే డెంగ్యూ ట్రీట్మెంట్ చే మంచిగా చేసిండు మేడం, పూర్ణిమ మేడం గారు డెంగ్యూ ట్రీట్మెంట్ మంచిగా చేసిండు. నాకు అసలు డెంగ్యూ ఎంత లాస్ట్ చివరి స్థాయికి, ఎంత చివరి స్థాయి అంటే అసలు ట్రీ మనకు యాభై అది కొన్ని లక్షలు ఉండేది దానికి కొద్ది యాభై వేలకు ఏమొచ్చినది నాకు. అది కూడా నాకు మంచి స్థాయిలో మళ్ళీ మళ్ళీ పెరిగించారు అది. అందుకోసం ఈ హాస్పిటల్ మేము ఖచ్చితంగా ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కూడా మేము ఇదే హాస్పిటల్కి వస్తుంటాము. ప్రజలు కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
బసవాడ విలేజ్, నాగర్కర్నూలు మహాదే మహావేద హాస్పిటల్ దగ్గర మా క్యాంప్ పడ్డది. ఉచితంగా ఫీజు ఇస్తున్నా అంటే మేము మా మా ఊరికి అడ్వర్టైజ్ కూడా చెప్పారు. ఉచితంగా ట్రీట్మెంటు, మందులు కూడా ఫ్రీ ఇస్తున్నా అంటే మేము కూడా ఇంతవరకు ఈ హాస్పిటల్ దగ్గర మస్తు వచ్చినాము. బీపీ, షుగర్ టెస్టులు కూడా చేసారు సార్ కూడా. సార్ వాళ్ళు కూడా మంచిగా మాకు ట్రీట్మెంట్ చేసారు. ఇంతవరకు ఫ్రీ ఉచితంగా అయినందుకు మా మా బిడ్డ మేము చూపించుకోలేక ఈ హాస్పిటల్ దగ్గర వచ్చినాము. అంతే సార్. Thanks. ఆ దేవుని, సార్ వాళ్ళకి ఆ దేవుని ఆశీస్సులు ఉండగాలని మేము కోరుతున్నాము. Thanks sir.